గారికి, శేషరత్నం గారికి, ప్లస్ మిగతా ట్రస్టీస్ అందరికీ నమస్కారం చేసుకుంటూ, మీకు నమస్కారం చేసుకుంటూ, గంగారెడ్డి గారు పిలిచారండి. పిలిచేసి, సార్ నాలుగు మాటలు మాట్లాడాలన్నారు. దాంట్లో మన చిన్నప్పుడు బొమ్మరిల్లు సినిమా వచ్చింది, కుదిరితే కప్పు కాఫీ, వీలైతే నాలుగు మాటలని. కప్పు కాఫీ ఇచ్చారు. మళ్ళీ నాలుగు మాటలు మాట్లాడాలి కదా, లేదా పంపిస్తారా? కాఫీ తాగిన తర్వాత నువ్వు మాట్లాడకుండా వెళ్తే పంపిస్తారా? పంపించరు కదా, అవునా కదా? సో ఇందాక చెప్పినప్పుడు గంగారెడ్డి గారు వాళ్ళు PMC సృష్టికర్త అన్నారు. కాదు సార్, PMC సృష్టికర్త పత్రి గారు. జ్ఞాపకం పెట్టుకోండి, PMC సృష్టికర్త పత్రి గారు. పత్రి గారి చేతిలో నీకు ఒక గరిటెను మాత్రమే. ఆయన ఏదన్నా పక్వం చేశారనుకోండి, ఆ రుచి గీచి ఆ గెంటికేం తెలుస్తుంది సార్? ఆయన చేతిలో ఉన్న ఒక గెరిటని, నాకు ఎన్ని క్వాలిఫికేషన్ ఆయన పక్కన పెట్టండి, ఆయన చేతిలో ఒక గెరిటని అలా తెలుసుకొని నేను బిహేవ్ చేస్తున్నా. అది తెలుసు నాకు, ఆ తెలుసు చూసుకొని నేను చేస్తున్నాను. అందుకని దయచేసి ఇక్కడి నుంచి సృష్టికర్త మాటలు వాడద్దు సార్. ఏదో ఆయన అవకాశం ఇచ్చారు పత్రి గారు, అవకాశాన్ని మనం చేసుకుంటున్నాం. ఎలా వచ్చింది అవకాశం? ముందు ఒక నిమిషం రెండు నిమిషాల్లో ఈ ఛానల్ గురించి మాట్లాడతాను. రెండు వేల పదిహేడు పదిహేడు డిసెంబరు పత్రి గారు నేను ధ్యానమహాచక్రంకి కర్తాల్లో ఉండాం. ఇటు కూర్చున్నాం, అన్ని పనులు అవుతున్నాయి, కూర్చు కూర్చున్నాం. సార్ ఎప్పుడు నన్ను స్వామి అంటారు. ఇలా పిలిచి పోదాంపా అన్నారు. చేతి మీద చేసి భుజం మీద చేసి చేసేసి నాకు చిన్న సహాయం చేసి పెడతావా అన్నారు. సార్ మీరు జగద్గురువు, మీరు నేను సహాయం చేయటం ఏంటి మాస్టరు అంటే, కాదయ్యా అది నీ వల్లనే అవుతుంది. అదేంటి సార్ అంటే, నేను ఇప్పుడు ఉండ సబ్జెక్ట్ మొత్తం కంటెంట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇది ఛానల్ పెట్టకపోతే చాలా కష్టమవుతుంది. ఈ ఛానల్ గురించి బాంబేలో మాట్లాడాను, ఢిల్లీ మాట్లాడాను, కలకత్తా మాట్లాడాను, అన్ని చోట్ల మాట్లాడాను. ప్రతి వాళ్ళు కష్టం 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 అంటున్నారు. ఇదేంటి సార్, మీ వైబ్రేషన్ ఉంటే, మీ బ్లెస్సింగ్స్ ఉంటే డెఫినెట్గా కష్టం ఏం అవ్వదు సార్ అని చెప్పాం. చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏంటంటే ముందు పేరు అప్రూవ్ చేయాలి. ఏం పేరు కావాలి సార్? pssm మన మూమెంటు, pssm మూమెంటు ఉంది కదా, pssm మీడియా లిమిటెడ్ కావాలి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అలా పి అంటే ఏంటి, ఎస్ అంటే ఏంటి, ఎస్ అంటే ఏంటి, ఎం అంటే ఏంటి అడుగుతారు. మాకు ప్రొఫెషనల్కి మాకు ఒక అధికారం ఉంది, మేము అప్లై చేసుకోవచ్చు నేము. నేను ఆ కట్టాల నుంచి మా వాళ్ళకి ఫోన్ చేశాను, pssm మీడియా లిమిటెడ్ అనే నేమ్ని రిజర్వేషన్ చేయమని. మా పార్ట్నర్ అడిగింది, శేఖర్ రజియా, సార్ మీరు ఎలా ఒప్పుకున్నారు గురువు గారి దగ్గర, అది నేమ్ రాదు సార్, అప్లై చేయి గురుగారి పవర్ నీకు తెలియదులే. ఎన్ని రోజులు పడుతుందన్నారు. అప్లై చేసాం, ఆ నేమ్ రావాలి ముందు, నేమ్ రావాలంటే ఎన్ని రోజులు పడుతుందన్నారు. వన్ వీక్ పడుతుంది సార్ అన్న. మీ ఆశ్చర్యం ప్రకారం పదిహేడో తారీఖు మేము అప్లై చేస్తే పద్దెనిమిది తారీఖు పదకొండు గంటలకి ఆ పేరు వచ్చేసింది, pssm మీడియా లిమిటెడ్. అది పత్రి గారి పవరు, హనుమంతరాజు పవర్ కాదు అది. దాని తర్వాత ఏం చేద్దామన్నారు, ఇది అన్ని డాక్యుమెంట్ చేయాలి సార్, కంపెనీ రిజిస్ట్రేషన్ చేయాలి, అది ఎన్ని రోజులు పడుతుంది? అది పడుతుంది సార్, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పడుతుంది. అప్లై చేయి, నువ్వు కట్టాలి, ఈరోజు రావద్దు రేపు వద్దుగానని. సో మరుసనాడు నేను అప్లై చేసి వెళ్ళాను. ఇది ఎన్ని రోజులు పడుతుంది అన్నారు. One week ten days. Twenty first December two thousand seventeen ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది పత్రి గారి పవర్ అంటే. అక్కడి నుంచి బిజీగా ఉండాం. దాని తర్వాత అక్కడి నుంచి రెండు వేల పద్దెనిమిదిలో బంజారాహిల్స్లో దీనికోసం ఎతికి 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 ఒక డెబ్బై ఐదు ఎనభై ఇళ్ళు ఎతికితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దొరికింది. అక్కడ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో దొరికింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది, పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. ఎన్నేళ్ళు అయింది సార్? ఆరేళ్ళు. చాలామంది మధ్యలో మహానుభావులు కొంతమంది, ఇది నడవదు సార్, పత్రిగారు ఎన్ని స్టార్ట్ చేశారు, ఏమైంది ఏంటి, నడవదు, మీరు ఎందుకుంటారు ఇక్కడ అయ్యాను. పత్రిగారిని నమ్ముకున్నాం, ఆయన పవర్ ఏంటి మనకు తెలుసు. అలా నడుస్తుంది, అలా నడుస్తుంది. పత్రి గారి యొక్క ఆశీస్సులతోటి, పత్రి గారి యొక్క పవర్ తోటి, మీ అందరు సపోర్ట్ తోటి, మీ అందరూ ప్రతి వాళ్ళు మీరు ఎక్కడుండారు ఇక్కడ ప్రతి వాళ్ళు మీ సపోర్ట్ తోటి ఆ కంపెనీ నడుస్తుంది మాస్టర్స్. ఆ ఎపిసోడ్ అయింది. ఒకసారి ఎట్నే ధ్యాన మహాచక్రం కూర్చున్నప్పుడు బీరప్ప వచ్చాడు. వచ్చేసి మార్నింగ్ ఏం చేస్తామంటే ప్రతిరోజు అక్టోబర్లో మొదలు పెడతాం, నారాయణ కూడా తాజ్మహల్ హోటల్లో దానికి సన్నాహాలు స్టార్ట్ చేస్తాం. మీటింగ్ అయిపోయింది, నేను వెళ్ళబోతున్నా కాదు నీతో పనుంది కూర్చో బాబు అన్నారు. కూర్చున్నాను. కూర్చొని మన pmc హౌస్ ఉంది అక్కడ బోధనలో, ఆ హౌస్ pmc ట్రస్ట్కు రావాలి, ఏం చేస్తావో నువ్వు ఇష్టం.
సరే సార్ ఆర్డర్. పక్కనే పుల్లంచెట్టి చంద్రశేఖర్ ఉండారు మన ఇక్కడ pyramid వ్యాలీ. ఆయన పిలిచి నువ్వు సపోర్ట్ చేయాలన్నారు. సపోర్ట్ చేసాం. దాని తర్వాత ఇక్కడ ఎపిసోడ్ ఏంటంటే పత్రి గారు బావగారు వచ్చారు, రామకృష్ణ గారు. రామకృష్ణ గారు మీకు తెలుసు, ఆయన ఏంటంటే ఎలా మాడతారో ఏంటో ఏంటో అని. ఆ రామకృష్ణ గారు స్వర్ణమాల పత్రి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ రిజిస్ట్రేషన్ చేయమంటారు, ఎవరు చేయాలి, ఏ ట్రస్ట్కి చేయాలి, పది చోట మాట్లాడితే మీ ట్రస్టులు ఉండయి. ఆమె ఏం చెప్పిందంటే స్వర్ణమాల పత్రి గారికి, అన్నయ్య ఓ పని చేయి అన్నయ్య, నువ్వు హైదరాబాదులో విజయనగర కాలనీలో హనుమంతరాజు గారు ఉండారు, వెళ్ళు ఆయన కలువు, కలివిన తర్వాత నీ ఇష్టం. ఆయన వచ్చారు, నా ప్రొఫైల్ మొత్తం చూశాడు, ఒక గంట చూశాడు మొత్తం, ఇలా ఇలా చూశాడు. మా బుజ్జోడు దగ్గర ఇంత పెద్దోళ్ళు కూడా ఉంటారా ఇక్కడ? బుజ్జోడు అంటే పత్రి గారు. ఆయన ముందు వచ్చాడు కాబట్టి ఆయన ఇంకా చిన్నవాడు అనుకున్నాడు. సార్ మీరు బుజ్జోడు కాదు సార్, ఆయన జగద్గురువు అయిపోయాడు. మీరు మీ బావమర్ది మీరు అనుకుంటున్నారు, మీ బావమర్ది మీ అందరంత పైకి వెళ్ళిపోయాడు. ఇది ఈ pmc ట్రస్ట్లో ఎవ్వరు లేరు, మీ బావమర్ది లేరు, మీ మర్దలు లేరు, మీ పిల్లలు లేరు. సరే చేస్తానన్నారు. కానీ ముందు డబ్బులు ఇస్తేనే డాక్యుమెంట్ ఇస్తానన్నాడు. మళ్ళీ పెట్టాడు కిరికిరి. సో ఈ లోపల ఆ పీసీఎస్ గారు చెప్పా, ఇది నో ప్రాబ్లం సార్ పంపిద్దామన్నారు. ఎమ్మటి ఆయన పంపించాను. అప్పుడే పంపించారా, డాక్యుమెంట్ పంపిస్తున్నాను చూసుకోండి, డాక్యుమెంట్ తయారు చేయను అన్నాడు. చేసాం. Twenty first December two thousand twenty వన్లో వచ్చేసి ఆయన, నేను రేపు వెళ్ళిపోవాలి అమెరికా, ఈరోజు చేయించుకోండి, డబ్బులు మొత్తం ఇచ్చేసాం, లేకపోతే నేను ఆరు ఆరు నెలల తర్వాత. అది కాదు sir, please sir please sir అని బతిలాడి తీసుకొచ్చాం. తీసుకొస్తేస్తే ఇక్కడ ఆ సబ్ రిజిస్టార్ దగ్గర ఒక కండిషన్ పెట్టారు. నేను నా ఫ్యామిలీ ఈ బోధన హౌస్కి రెండు వేల ఒక వంద సంవత్సరం దాకా రావాలి, రెండు వేల ఇరవై నాలుగు కదండి, ఇంకొక డెబ్బై ఆరేళ్ళు మా వాళ్ళు రావాలి అని కండిషన్ పెట్టాడు. ఆ సబ్ రిజిస్టార్ అన్నాను, సార్ ఇది సేల్ డీడ్ అంటే ఇది కండిషన్ పెట్టడానికి వీలు లేదు, అన్కండిషన్ ఉండాలి. మీరు ఎందుకు రెండు వేల ఒకటి ఏంటి, మీ జీవితాంతం మీ పిల్లలు, మీ మనవళ్ళు, మీ మనవరాళ్ళు, మీ టెస్ట్ బేబీసు, మీ సరోగతి యొక్క పుట్టిన పిల్లలు కూడా రావచ్చు, మీరు ఎందుకు మూడు వేలు దాకా పెట్టుకోండి మీరు. అలానే అంటావా, రండి సార్ అంటే రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఆయన మరుసనాడు వెళ్ళిపోయాడు. ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ స్టార్ట్ అయింది. రెండు మూడు రోజుల తర్వాత ఇక్కడ అన్నదానం జరుగుతుంది. పత్రి గారు పిలిచారు, ఎక్కడుంటారు హనుమంతరాజు గారిని పిలవండి. ఆయన ఎందుకో నా అదృష్టం ఎప్పుడు స్వామి అంటారు, హనుమంతరాజు గారు స్వామిని పిలవరాను. వెళ్ళాను. అవును స్వామి, మా బావ పెద్ద క్రికెట్ మాస్టర్ గారు, ఏం చేసావు మేనేజ్ చేసావు సార్? అలాంటి హై వాళ్ళకి మనం సబ్మిజివ్గా ఉండాలి సార్. చెప్పండి సార్. ఓకే సార్, చేద్దాం సార్, మీ ఇష్టం సార్ అంటే సరెండర్ అయిపోతే అయిపోయింది. అలా వచ్చింది ఈ హౌస్. అది అది PMC ట్రస్ట్కి ఇలా వచ్చింది. ఆ PMC ట్రస్ట్కి ఇలా వచ్చి ఇలా హోలీ పర్సన్స్ చేతుల్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎవరైనా పత్రిగారిని చూడాలంటే కర్తాలు వస్తే పత్రిగారి జన్మస్థలం ఏది అని అక్కడ కూడా బస్సు వేసుకొని రావాలి. అది మీ చేతుల్లో ఉంది, మీ డెవలప్మెంట్ దాంట్లో ఉంది. అయిపోయిందా? దాని తర్వాత పత్రిగారు వచ్చారు. వచ్చేసి అక్కడ విల్లా నెంబర్ థర్టీ వన్లో ఉన్నారు. అక్కడే ఆయన బాడీ వెకేట్ చేశారు. మనోళ్ళు ఏమన్నారు, ఆ విల్లా నెంబర్ థర్టీ వన్ మన ట్రస్ట్కి ఇవ్వాల్సింది అన్నారు. అది కూడా మన PMC ట్రస్టు కొనేసి అది కూడా చేసాం. అంటే PMC ట్రస్టు పత్రిగారి యొక్క జన్మస్థలం, పత్రిగారి యొక్క బాడీ వెకేట్ చేసింది, రెండు PMC ఆధ్వర్యంలో ఉండటానికి ఆయన పర్మిషన్ ఇచ్చారు మాస్టర్స్. ఇది సింపుల్ స్టోరీ. మీ అందరూ ఎంతో అదృష్టవంతులు, వీళ్ళందరూ ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోయేదంతా ఎక్కడ కల్పితం కాదు, ఎక్కడ ఏం కాదు. నేను చదివింది, నేను చూసింది, నేను ఈ కార్పొరేట్స్కి ఒక చిన్న విషయం కొత్త వాళ్ళు ఉంటూ చెప్తాను. నా పేరు దాట్ల హనుమంతరాజు. నాకేదో దేవుని దయవల్ల ఒక సిక్స్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఆల్ ఇండియా ప్రెసిడెంట్ చేశాను, క్యాబినెట్ ర్యాంక్ చేశాను, ప్రెసిడెంట్ అవార్డు వచ్చింది నాకు. నేను ఫ్యాకల్టీని సిఏకి, ఐసిడబ్ల్యూ కంపెనీ సెక్రటరీకి for last forty five years నుంచి ఫ్యాకల్టీ. దాదాపు eighty thousand students I come across. Nineteen ninety సిక్స్లో మహాశివరాత్రి రోజు ఇలా నుంచొని ఇరవై ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు ట్యాక్సేషన్ సబ్జెక్ట్ చెప్పాను సిఏకి, ఐసిడబ్ల్యూ కంపెనీ సెక్రటరీకి. అది రికార్డు. కొంతమంది అనుకోవచ్చు, ఏమ్మా ఏంట్రా అయినా ఈ ట్వంటీ సెవెన్ అవర్స్ ఎక్కడికో బాస్తాడని. చెయ్యను, ఇక్కడ బాధను. ట్వంటీ సెవెన్ అవర్స్ ఇక్కడ చెప్పను, ఇరవై ఏడు గంటలు ఇక్కడ చెప్పను. నా డ్యూటీ అయిపోయి నేను వెళ్ళిపోతాను. ఓకే, ఎందుకంటే ఏదైనా సరే ముందు మన అర్హత సంపాదించాలి. అర్హత అర్హత సంపాదించి అప్పుడు అడగాలి. చాలామంది including B B C took my interview. Many chief minister ask me to come their party. నేను మీకు సరిపోను సార్, నేను మీకు పనికిరాను మీకు అని చెప్పి తప్పించుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక టీచరు ట్వంటీ సెవెన్ అవర్స్ నుంచొని మాట్లాడినప్పుడు నువ్వు నాలుగైదు గంటలు నీ పేరెంట్స్ కోసం చదవలేవా అని చెప్పి అర్హత సంపాదించడం కోసం చేశాను. అర్థమైందా మీకు? ఇంకోటి అడిగాడు, what you want to become, నీ నువ్వు లైఫ్లో ఏం అవ్వాలండి? అవకాశం వస్తే ఒక చెట్టు నవ్వాలంది.
చెట్టా సార్ మీరు అర్థం కాలేదు అని ఆఫ్ చేశాడు. సార్ ఇంకోసారి చెప్పండి. అవునా, చెట్టు నవ్వాలంది, చెట్టు నవ్వలేను, కానీ చెట్టులాగా ఉండాలంది. ఎలా సార్? చెట్టు ఆక్సిజన్ ఇస్తుంది, వితౌట్ ఎక్స్పెక్టింగ్ thanks కూడా ఎక్స్పెక్ట్ చేయదు. ఫ్రూట్స్ ఇస్తుంది, thanks కూడా ఎక్స్పెక్ట్ చేయదు. ఫ్లవర్స్ ఇస్తుంది, thanks కూడా ఎక్స్పెక్ట్ చేయదు. షాడో ఇస్తుంది, thanks కూడా ఎక్స్పెక్ట్ చేయదు. పొల్యూషన్ తగ్గిస్తుంది, thanks కూడా ఎక్స్పెక్ట్ చేయదు. వర్షం తగ్గిస్తుంది, thanks కూడా ఎక్స్పెక్ట్ చేయదు. అన్ని కరాలు ఉంది. ఇవన్నీ thanks కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండ చెట్టులాగా మనం ఉండగలుగుతామా? ఆ ఉండటానికి నేను చేశాను మోహన్ బాబా అని. వాడు ఇమ్మీడియట్గా పక్కన పెట్టేసుకొని కాళ్ళు మొక్కాడు. చెప్పు చూసుకో, నువ్వు జీవితంలో ఎప్పుడైనా సరే ఎవరికి కాళ్ళు మొక్కద్దు. ఒకటి నీ తల్లిదండ్రులకి, రెండు నీ గురువుకి, నీ దేవుడికి కావాలంటే నమస్కారం చేయి, అంతే. అర్హత లేదు. నువ్వు నీ తల్లిదండ్రులు చేయాలి. తల్లిదండ్రులకు నువ్వు ఎంత చేస్తే అంత నీకు బ్లెస్సింగ్స్ అవుతాయి. తర్వాత గురువు మన పత్రి గారికి నువ్వు ఎంత చేస్తే అంత వస్తుంది. అది మన అందరినీ కలపడానికి కొంచెం. లేకపోతే మీకు నాకు రిలేషన్ ఏంటి సార్? మీరు ఇంత ఆత్మీయ కూర్చున్నారు, మీకు నాకు రిలేషన్ ఏంటి? ఒకటే ఒక రిలేషన్ పత్రి గారు. ఆయన మన ఇక్కడ కూర్చోబెట్టాడు, అవునా కదా? సో దీంట్లో ఇప్పుడు ఏంటంటే సార్, దయచేసి వినండి కేర్ఫుల్గా. ఎన్నో ఎన్నో పుస్తకాలు నేను చెప్తున్నాను మీకు. ప్రతి మనిషికి ఎంత ఉంటే, అండర్లైన్ ప్రతి మాట చూడండి, ఎంత ఉంటే అంత తిరిగి వస్తుంది, ఎంత లేకపోతే ఉండదు కూడా పోతుంది. ఏం సార్ గుర్తుపెట్టుకోండి, ఇది మనిషికి ఎంత ఉంటే అంత తిరిగి వస్తుంది, ఏమీ లేకపోతే ఉండ కూడా వెళ్ళిపోతుంది. మీ అందరూ అనుకుంటున్నారు ఇదంతా డబ్బా సార్, కాదు, కృతజ్ఞత. కృతజ్ఞత. సువార్తలో, బైబిల్లో సువార్త చెప్తాడు దేవుడు. నీ దగ్గర ఎంత కృతజ్ఞత ఉంటే అంత కృతజ్ఞత దేవుడు నీకు వాపసిస్తాడు. నీ కృతజ్ఞత లేకపోతే ఉండదు కూడా తీసేస్తాడు. మనము మన తల్లిదండ్రులకు కృతజ్ఞత ఉండామా? మనకి మెడిటేషన్ నేర్పిన గురుగారి కృతజ్ఞత ఉండామా? మన పిల్లలకు కృతజ్ఞత ఉండామా? మన హస్బెండ్ కృతజ్ఞత ఉండానా? అందుకనే పత్రి గారు ఏమంటారు తెలుసా? మిడిల్ పాత్, నీ ఫ్యామిలీ నీకు అద్భుతం, నీ కుటుంబం నీకు అద్భుతం, నీ భర్త నీకు అద్భుతం, నీ పిల్లలు నీకు అద్భుతం, నీ భార్య నీకు అద్భుతం అని మనం చేస్తున్నామా లేదా? అందుకని మిడిల్ పాత్ ఆయనకే అది ఇష్టం. అది ఇక్కడే కాదు, ఈవెన్ కృష్ణుడు అంటాడు, ఎక్కడైనా ప్రతి దాంట్లో కూడా కృతజ్ఞత ఉంటే వాళ్ళు ఎక్కడైనా చేయిస్తారు. పొద్దున్న లేచిన కాడి నుంచి నువ్వు ఎవరికి కృతజ్ఞత చెప్పాలని అవసరం లేదు అంటే నీకు ఎక్కడో తప్పుంది నీ దగ్గర.
నువ్వు లేచిన కాడి నుంచి నీ తల్లిదండ్రులకు కానీ, ఈ భూమికి కానీ, ఈ ఆకాశానికి కానీ, ఈ పత్రిక గారికి కానీ, ఈ అన్నిటికీ మనం ఎంత రుణపడి ఉండాలి మాస్టర్స్, ఎంత గ్రాటిట్యూడ్ ఉండాలి. నువ్వు ఎంత గ్రాటిట్యూడ్ చూపిస్తే అంత వస్తుంది. ఎందుకంటే నువ్వు విత్తనము, ఏ విత్తనము నాటితే అదే ఫలం వస్తుంది. మామిడి నాటితే మామిడి వస్తుంది, ఇంకో రకం నాటితే ఇంకోటి వస్తుంది. అంటే నువ్వు కృతజ్ఞతగా ఉంటే అంతే నీకు తిరిగి వస్తుంది మాస్టర్స్. నేను ఏదో ఎయిర్ నుంచి మాట్లాడలేదు, అనుభవం నుంచి మాట్లాడుతున్నా, అనుభవంతో చూసిన వాళ్ళు మాట్లాడుతున్నాను. థౌజండ్ కంపెనీస్ డీల్ చేస్తున్నాను masters. Eighty thousand students I come across. Twenty five కంట్రీస్కి out side India address చేశాను. వీళ్ళందరినీ అబ్జర్వ్ చేసిన తర్వాత నా ఫైండింగ్స్ మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఎవరన్నా నా ఫస్ట్ టైం ఆ క్లాస్ మీద ఏంటో ఎవరన్నా ఎంతమంది అమ్మా ఫస్ట్ టైం రావటం ఉండారు కాబట్టి ఆ ఓల్డ్ డైలాగ్ వాడచ్చు. అందుకనే ఈ మధ్య చాలామంది ప్రతిరోజు ప్రతిరోజు కాదు ప్రతి వీక్కి కౌన్సిలింగ్ వస్తారు. వచ్చి రాగానే ఆమె వచ్చి హస్బెండ్ మీద చెప్పడం, హస్బెండ్ వచ్చి ఆమె మీద చెప్పటం. అందుకని నేనేమనుకున్నానంటే ఈ మధ్యలో చాలాసార్లు చెప్పాను, మీకు కూడా చెప్తున్నాను, ఒక జంట ఏమి కలతలు లేకుండా ఇరవై సంవత్సరాలు కలిసి ఉంటే వాళ్ళకి పద్మశ్రీ అవార్డు ఇచ్చేద్దాం. ఒక జంట ముప్పై సంవత్సరాలు కలతలు లేకుండా కలిసి ఉంటే వాళ్ళకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చేద్దాం. ఏం సార్, ఒక జంట నలభై సంవత్సరాలు కలిసి ఉంటే వాళ్ళకి పద్మవిభూషణ్ ఇద్దాం, లైక్ చిరంజీవి వెంకయ్యనాయుడు లాగా. ఒక జంట యాభై సంవత్సరాలు కలిసి ఉంటే భారతరత్న అవార్డు ఇచ్చేద్దాం. అవునా కదా? ఈ మాట్లాడితే పర్టికులర్ వాట్సాప్ ఏం ఫోన్ చేస్తుంది ఇక్కడి నుంచి ఇంటికి, అమ్మా మా అత్తగారు వంకాయ పచ్చడి ఏమంటున్నారే, నీకేం కర్మ, నేను వచ్చేసే నువ్వు. అత్తగారు చెప్పిందనుకో చేయవా? అప్పగింతలప్పుడు ఒక ఆయన అడుగుతాడు కొడుకు, డాడీ టాక్ అంటే టీఏఎల్కే ఎల్ సైలెంట్, వాక్ అంటే డబ్ల్యూఏఎల్కే ఎల్ సైలెంట్. అలాంటి సైలెంట్ వర్డ్స్ తెలుగులో ఉండయ్యా. సరే మస్తు ఉండేరు భయ్, మచ్చుకొకటి చెప్పవా అని. పెళ్ళైనప్పుడు అప్పగింతలప్పుడు పేరెంట్స్ బాబు అల్లుడు గారు అమ్మాయి జాగ్రత్త తెలుసు. అక్కడ ఏం తెలుసా ఎంప్లాయిడు, బాబు అమ్మాయితో జాగ్రత్త.
ఆ తో సైలెంట్ అక్కడ, ఆ తోడును అర్థం చేసుకోవాలి. అందుకని ఆమె జాగ్రత్తలు, అత్తలారా జాగ్రత్త చూసుకోండి మా తల్లులారా. తో అమ్మాయి తో జాగ్రత్త. పెద్దమ్మ అర్థమైందా? అర్థమైందమ్మా? అందుకని వీళ్ళందరికీ ఏంటంటే అత్తగారుల గురించి చెప్తున్నానమ్మా. ఇంకో రకం అత్తగారులు ఉంటారు, నేను ఎవరిని కామెంట్ చేయట్లేదు, జరిగింది చెప్తున్నా. సేమ్ కంపార్ట్మెంట్లో సేమ్ ఏజ్ ఉందనుకో, లేకపోతే ఏజ్ డిఫరెన్స్ అనుకో, పాప ఆంటీ, పాప ఆంటీ, ఓకే. సేమ్ ఏజ్ ఉందనుకో, వదిన వదిన. ఎందుకు అక్క అక్క అని పిలవరు? వదిన వదిన అంటారు కానీ అక్క అక్క అంటే ఎందుకు పిలవరు? ఎందుకంటే వాళ్ళ భర్తల మీద నమ్మకం లేదు. ఏంటమ్మా ఇది బాగుందా? అవును మీ అన్నయ్య కొనిచ్చాడమ్మా, బాగుంది కదా? ఆహా బాగుంది. చూపించటం. ఒక సినిమాలో వాణిశ్రీ పక్కింట వచ్చింది. ఏం వదిన బాగుండవా? అరే యాదగిరి అక్క అక్కొచ్చిందిరా ఒకసారి ఎట్రా, నేను మొన్న సింగపూర్ వెళ్ళి కప్పులు తీసుకొచ్చా కదా, ఆ కప్పులతో పాటు నేను మొన్న లండన్ వెళ్ళి టీ పౌడర్ దిగొచ్చా కదా, ఆ అక్కకి ఆ వదినకి ఆ కప్పుల్లో ఆ లండను కాఫీ పొడి అది కలిపిచ్చేసి. అంటే ఒక్క డైలాగులో నేను సింగపూర్ వెళ్ళాను, లండన్ వెళ్ళాను, ఆయన పట్టుకొచ్చాను, టీ ఇచ్చారు. అమ్మాయి మరి నువ్వు చీ పాడు, నేను టీ తాగను అంటే మేము తాగుతామా? ఇలాంటి మహానుభావులు ఉండారు, ఇలాంటి వాళ్ళు ఉండారు. మరి మనం ఎలా ఉండు ఎలా ఉండాలి? pyramid మాస్టర్స్ సహజం అలా ఉంది, ఏం చేయమంటారు చెప్పండి? ఇంకో రకం ఉండారు. ఇంకా చెప్తే మీరు కొంతమంది బాధపడతారేమో అని అయినా కూడా చెప్తున్న ఫ్యాక్ట్. పక్కింటా వచ్చింది, పక్కింటానికి ఒక అంత గిన్నెడు పంచదార కావాలి. ఏం వదినా బాగుండవా? ఏం బాగున్నామ్మా. ఏంది కూతురికి కొడుకు ఇద్దరికి పెళ్లి చేసినావు కదా, షాదీ చేసినావు కదా, ఎలా ఉంటాడు కొడుకు, ఎలా ఉంటాడు, కోళ్ళు ఎలా ఉంది? ఆ కొడుకు అబ్బా చాదస్తం అయిపోయాడే, చచ్చిపోతున్నాను వాడితోటి, వాడు మా కోళ్ళు ఏం చేస్తుందో నమ్ముతాడే, నా మాట అసలు ఇంటలేదే. అలానా, అయ్యో మరి కూతురు ఎలా ఉంది? కూతురు అల్లుడు, అయ్యో మా మా అల్లుడు బంగారమే, మా మా అమ్మాయి ఏం చెప్తే అదే ఫాలో అవుతాడే. అలానా, అదిగో ఏం లేదు వదిన, మా గిన్నెడు పంచదార ఇస్తామేమని. టార్గెట్ is పంచదార. అది మనం అయిపోయామనుకోండి ఇది అయిపోతుంది. మనం pyramid మాస్టర్స్, మనం తెలివి వల్ల వాళ్ళం, మన తెలివి అసాధారణం. మన పత్రికారికి మనకు తెలివిచ్చారు, మనకి ఆ తెలివిని మనం ఉపయోగించుకోవాలి. ఒకసారి ఒక ఆయన కూర్చున్నాడు, టైం ఉంది, ఒక బస్సు ఇంకో బస్సు రావాలి, వాడు చెప్పాడు ఒక గంట పడుతుంది అని. కూర్చున్నాడు. ఇంట్లో ఒక ప్రొఫెసర్ వచ్చాడు. ఏమయ్య కూర్చున్నావు ఇక్కడ ఏంటి? ఏదో మెడిటేషన్ చేసుకున్నాం. మెడిటేషన్ అంటే ఏంటి? సార్ చేసుకుంటున్నాను సార్, మా పత్రిక చెప్పారు మాకు. ఓ పని చేద్దాం, నువ్వు నేను పందెం వేసుకున్నాం, నువ్వు క్వశ్చన్ అయ్యి దానికి నేను సమాధానం చెప్పకపోతే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను. నేను నీకు క్వశ్చన్ వేస్తా, నువ్వు సమాధానం చెప్పకపోతే నువ్వు పది రూపాయలు ఇచ్చేయి. నువ్వు నాకు క్వశ్చన్ అయ్యి నేను చెప్పకపోతే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను. నేను వేస్తా నీకు, నేను చెప్పకపోతే పది రూపాయలు ఇచ్చేయి. ఇదేదో బాగుంది కదా అనుకొని ఫస్ట్ నువ్వు వెయ్యి. ఏం లేదు సార్, ఒక జీవి నాలుగు కాళ్ళతోటి కొండెక్కేసి దిగేటప్పుడు మూడు కాళ్ళు దిగుతుంది, ఆ జీవి ఏది? ఒక జీవి నాలుగు కాళ్ళతోటి కొండెక్కేసి దిగేటప్పుడు మూడు కాళ్ళు దిగుతుంది, ఆ జీవి ఏది? ఈయన కొట్టుకున్నాడు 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 కొట్టుకున్నాడు, ఎక్కడ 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 లేదు. సార్ నేను ఓడిపోయాను అని వెయ్యి రూపాయలు ఇచ్చేసాడు. అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ నేను వేయాలి కదా సార్. అయ్యే ముందు దానికంటే నాకు నువ్వు ఆన్సర్ చెప్పింది. ఒక జీవి నాలుగు కాళ్ళు పైకి వెళ్ళి మూడు కాళ్ళు దిగొస్తుంటే నాకు ఆన్సర్ చెప్పు ముందు. సార్ వెయ్యి రూపాయలు ఇచ్చాడు సార్, నాకు కూడా తెలీదు, పది రూపాయలు తీసుకోండి. pyramid మాస్టరా మజాకా, pyramid మాస్టరా మజాకా. అది అది పత్రి గారు మనకి చెప్పింది. అంటే pyramid మాస్టర్ని టచ్ చేయొద్దు, ఎవరిని గెలకద్దు, గెలిగితే ఇలా ఉంటుంది, అవునా కదా?